కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికపై రగులుతున్న రాజకీయం. వైసీపీలో చెలో తుని పిలుపుతో జిల్లాలో ఉద్రిక్తత. వైసీపీ కీలక నేతల ఇళ్ల దగ్గర భారీగా పోలీసుల మోహరింపు. నిన్న కారం లేకపోవడంతో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఇవాటికి వాయిదా. ముఖ్య నేతలపై ఫోకస్ పెట్టిన పోలీసులు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు. ఏ క్షణంలోనైనా దాడిశెట్టి రాజాను అరెస్టు చేసే ఛాన్సు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తున్న కౌన్సిల్ సభ్యులను అడ్డుకున్న టీడీపీ శ్రేణులు. ఉద్రిక్త వాతావరణంలో మరోసారి వాయిదా పడే అవకాశం ఉన్న మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక. తుని మున్సిపల్ చైర్మన్ ఇంటి వైపు దూసుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్న టీడీపీ వర్గాలు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి తెలుగుదేశం కండువాలతో మున్సిపల్ కార్యాలయం చేరుకున్న కౌన్సిల్ సభ్యులు. ఉత్కంఠభరితంగా మారిన తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక.
మేము అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం రిస్ట్రిక్షన్స్ చెప్తున్నారు డిఎస్పీ గారు. అంటే ఈ ఏరియా అంతా కూడా ప్రొటెక్టెడ్ జోన్ కింద ఉంది, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు అంటున్నారు. అయితే మేమేమంటున్నా మా జడ్పీ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, నేనున్నాను. ఇక్కడ సుధాబాలు మున్సిపల్ చైర్మన్ ఆవిడ ఇంచుమించుగా ఈ 5-6 రోజుల నుంచి ఆవిడ ఒత్తిడిలో ఉంది. మాకు ఫోన్ చేసిన దానికి మేము ఆవిడ కలిసి వస్తామని చెప్తున్నాం. కొన్ని క్యాడర్ అంతా ఇక్కడ ఆగుతారు. మహిళలుగా మేమన్నా మా మహిళా భద్రత అన్నా తెలియజేయాలి కదా, వెళ్ళి మాట్లాడి వచ్చేస్తామంటే కూడా ఒప్పుకోవట్లేదు. సరే డిస్కస్ చేద్దాం, 5 minutes wait చేద్దాం, 10 minutes wait చేద్దాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో సంపూర్ణ మద్దతు ఉంది ఈ కౌన్సిల్ కి. 30కి 30 మంది, 30 మంది కౌన్సిలర్లు, 30 మంది వార్డులు, 30 మంది ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నెగ్గి చైర్మన్ వైస్ చైర్మన్లు అయింది. సరే, ఎన్నికల తర్వాత రాష్ట్రంలో అధికారం మారింది, అది సహజం, అది జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు 30లో 28 కౌన్సిలర్స్ ఉన్నారు. ఒక ఆమె కాలం చేయడం వల్ల, చనిపోవడం వల్ల ఏర్పడింది, ఒకరికి ఉద్యోగం రావటం వల్ల ఏర్పడింది. 28 మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇంచుమించుగా 17 మంది కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుపుకోవాలనుకుంటే స్వచ్ఛందంగా స్వేచ్ఛగా కౌన్సిలర్స్ వదిలిపెట్టి ఆ మున్సిపల్ అధికారులు ఎవరైనా స్పెషల్ ఆఫీసర్ వేస్తుంటే వాళ్ళ పర్యవేక్షణలో జరగాలి. కానీ ఇంత సంపూర్ణ మద్దతు ఉంది. ఇక్కడ 28 మంది మెంబర్స్ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి ఇంతగా విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే స్థానిక సంస్థల యొక్క ప్రాబల్యాన్ని ఈ విధంగా తప్పుదారి పట్టించడం అనేది కరెక్ట్ కాదు. కరెక్ట్ గా నిజంగా ఎన్నికలు జరగాలనుకుంటే కౌన్సిల్ వదిలిపెట్టండి. కౌన్సిల్ ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్లు వేయండి, కలెక్టర్ గారు వేసిన స్పెషల్ ఆఫీసరు లేదంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్పెషల్ ఆఫీసర్ దాంట్లో జరగాలి. అలా జరిగితే దీనికి ఇంత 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 విధానం అవసరం లేదు.
అలా కాకుండా వేరే రకంగా చేయాలనుకోవడం, వేరే రకంగా దీన్ని తిప్పాలనుకోవడం మాత్రం మంచి విధానం కాదది. అందుకే మేమందరం కూడా మా చైర్మన్కి, మా కౌన్సిలర్కి, మా దాడిశెట్టి రాజా గారికి మేమందరం కూడా మద్దతు తెలియజేయడానికి వచ్చాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళన్నీ చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టారు. మేము కూడా గౌరవిస్తాం, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ తీసుకుంటానంటున్నారు. మీరు అందరూ ఇంతమంది ఆయనకి మద్దతుగా వచ్చారు కాబట్టి మేమందరం కాదు, ఇందులో మహిళలు ఉన్నా మహిళలు వెళ్ళి చైర్మన్ పలకరించి వస్తామంటే కూడా ఇంకా వద్దంటున్నారు. సరే వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, 10 నిమిషాలు ఆగాలన్నారు, మేము ఆగుతాం.
తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఈ రోజుకి నాలుగోసారి వాయిదా పడింది. వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే వాళ్ళకి మెజారిటీ వచ్చే వరకు కూడా వాయిదా వేసుకునే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవంగా వాళ్ళ దగ్గర మెజారిటీ కానీ ఏమీ లేదు. 17 మంది కౌన్సిలర్స్ మాతోనే ఉన్నారు. గత 3 రోజులు బట్టి తునిలో అరాచకం సృష్టిస్తూ ఆఖరికి మహిళా చైర్పర్సన్, బీసీ మహిళా చైర్పర్సన్ అనేటువంటి చైర్పర్సన్ ఇంటి మీద దాడి చేసి తిరిగి ఆవిడ మీద A1 కింద ఆవిడ మీద A2 కింద నా మీద కేసులు నమోదు చేసి తునిలో విపరీతమైన అరాచకం సృష్టిస్తున్నారు. తుని నియోజకవర్గం మీద కానీ, తుని టౌన్ మీద కానీ జిల్లా యంత్రాంగానికి, I mean collector గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఎవరికి ఏ రకమైన పట్టు లేదు. తుని లోకల్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ వారు, అదే విధంగా టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు తుని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద తయారు చేసి మా కౌన్సిలర్లని కిడ్నాప్ చేసే ఉద్దేశంతో రకరకాల కుయుక్తులు పన్ని చాలా ఈ 3 రోజులు బట్టి చాలా ఇబ్బందులు చేయడం జరిగింది. నిజంగా వాళ్ళ దగ్గర బలం ఉంటే, మా దగ్గర మెజారిటీ ఉంటే, వారము సరిపోతే వాళ్ళే ఎన్నేసుకోవచ్చు కదా, ఎందుకు వాయిదా పడుతుంది? దాని అర్థం ఏంటంటే వాళ్ళకి బలం వచ్చేదాకా వాయిదా వేసుకుంటా వెళ్తారనమాట. దానిలో వాళ్ళకి బలం వచ్చే వరకు వాయిదా వేసుకుంటా వెళ్తారు. ప్రెసెంట్ వాళ్ళ దగ్గర బలం లేదు. 17 మంది మాతోనే ఉన్నారు కౌన్సిలర్స్ అందరూ. మేము చట్టాన్ని గౌరవించి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఏఎస్పీ గారికి, డిఎస్పీ గారికి కూడా మా కౌన్సిలర్స్ 17 మందిని కూడా అప్పచెప్పడం జరిగింది. తీసుకెళ్లి ఓటు వేయించి జాగ్రత్తగా తీసుకురండి అని చెప్పేసి. మధ్య వరకు వెళ్ళేసరికి కౌన్సిలర్స్ అందరూ ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని వెనక్కి పారిపోయి వచ్చేసారు. అవన్నీ కూడా మీ ఛానల్స్ లో, వివిధ ఛానల్స్ లో లైవ్ కింద వచ్చాయి, లైవ్ టెలికాస్ట్ అయ్యి కౌన్సిలర్స్ మహిళలు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పారిపోయి రావడం అన్నది మీ టెలికాస్ట్ అయ్యి కనీసం యంత్రాంగం వాళ్ళకి రక్షణ కల్పించలేకపోతుంది. చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు.
మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. మార్నింగ్ 11 గంటలకి కోర్టు కంటెంప్ట్ ఆర్డర్ ఇచ్చింది. కలెక్టర్ గారికి, ఎలక్షన్ కమిషన్ కి, అదేవిధంగా ఎస్పీ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది గౌరవ హైకోర్టు వారు. మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు నిర్వహిస్తారో ఈసారైనా సరే కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ రంగంలోకి వచ్చి వారి కూర్చుని ధర్మంగా ఎలక్షన్ నిర్వహిస్తే క్లియర్ గా ఉంటది. ఎందుకంటే అధికార యంత్రాంగానికి తుని నియోజకవర్గంలో పట్టు లేకుండా పోయింది. వన్ సైడ్ రాజకీయం జరుగుతుంది. ఇంకొక విషయం నేను గుర్తు చేయదలుచుకున్నాను. నేను 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన 8 నెలల 9 నెలల నుంచి తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సెక్షన్ 30 పెట్టి ప్రజల్ని, నాయకుల్ని అందరినీ అణిచివేయడం మొదలెట్టాడు. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు 8 నెలలు 9 నెలలు అవుతుంది. ఇప్పుడు కూడా 144 సెక్షన్, సెక్షన్ 31, సెక్షన్ 30 అన్ని పెట్టి మళ్ళీ ఈ జిల్లాలో నాయకుల్ని కానీ లేకపోతే ఈ జిల్లా ప్రజలు కానీ అణిచివేతకు మళ్ళీ గురవుతున్నారు. ఖచ్చితంగా అతని తాలూకు ఇబ్బందులు, చంద్రబాబు నాయుడికి ఇబ్బందులు 2014లోని తుని నుంచే, మా తుని ఉద్యమంతోనే మొదలయ్యాయి, మళ్ళీ తునితోనే మొదలవుతుంది. అతను కోరి తెచ్చుకుంటున్నాడు, ఎవరు ఏమి చేయలేరని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.